అయ్యా గణపయ్య, ఈ వినాయక చవితికి నన్ను మంచిగా ఆశీర్వదించు స్వామి. ఒక BMW car, ఒక మంచి ఇల్లు, ఒక 10 కోట్ల బ్యాంక్ బ్యాలెన్స్, ఒక మంచి అమ్మాయితో పెళ్లి, ఈ జీవితానికి ఇది చాలయ్యా. అయ్యా గణపయ్య, లడ్డూ తీసుకోవడానికి కూడా నాకు ఆ డబ్బులు లేవయ్యా. ఈ సంవత్సరం ఈ లడ్డూతో అడ్జస్ట్ అయిపోయే.
నాయనా, ఇవి చాలా, ఇంకేమైనా కావాలా?
ఎవరు ఎవరు మాట్లాడేది?
నేను నాయనా, బొజ్జ గణపయ్య వాహనాన్ని మాట్లాడుతున్నాను. చిన్న లడ్డు కూడా పెట్టకుండా ఎన్ని గుంతమ్మ కోరికలు కోరుకుంటున్నావు నాయనా. పోయిన సంవత్సరం బైక్ అడిగావు, పెట్రోల్ కొట్టించుకోవడానికి ప్రతిరోజు బంకెళ్ళావు, గాని స్వామివారి దర్శనానికి ఒక్కసారన్నా వచ్చావా?
స్వామివారి బదులు వీరొచ్చారేమిటో.
స్వామివారా ఈసారి మీరిచ్చే వింత రూపాలు వీక్షించడంలో చాలా బిజీగా ఉన్నారు.
అంటే స్వామి మరి?
సరే నాయనా, నువ్వే రూపంలో లడ్డు ఇచ్చావో అదే రూపంలో డబ్బులు కూడా తీసుకో.
ఆ?
<laughs>
మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరిన్ని వీడియోల కోసం please like, share and subscribe.